హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో వీడియో ఏంటో చూసేసే ముందు ఇవాళ మీతో షేర్ చేయాల్సిన విషయం అయితే ఇంకొకటి ఉందనమాట. సో ఇన్నాళ్ళు అంటే ఇప్పటి వరకు మేము ఓన్గా బిజినెస్ అవి చేసుకుంటూ ఉండేవాళ్ళం కదా. సో రీసెంట్గానే జాబ్లో అయితే జాయిన్ అయ్యానమాట. సో ఒక స్కూల్లో అయితే జాయిన్ అయ్యాను. సో ఆ స్కూల్ కరెస్పాండెంట్ గారు ఈ కార్తీక మాసంలో శివునికి అభిషేకం అలాగే హోమం అవన్నీ చేయించారనమాట స్కూల్లో. సో స్టాఫ్ అంతా కూడా ఈ పూజకి అటెండ్ అయ్యామండి. సో అందరం కలిసి ఈ బిజీ షెడ్యూల్లో మనం గుడికి కూడా వెళ్ళలేనంత తీరిక లేకుండా ఉన్నాం కదా. సో అందరం కలిసి ప్రశాంతంగా శివయ్యకి పాలతో అభిషేకం చేసి అలాగే పూజలో పాల్గొన్నందుకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. పర్టికులర్గా నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ప్రతి కార్తీక మాసం మేము శ్రీశైలం వెళ్తూనే ఉంటాము. అలాగే ప్రతి కార్తీక సోమవారం టెంపుల్కి వెళ్ళి దీపాలు అవి పెట్టుకుంటూ ఉంటాను. సో అలాంటిది ఇప్పుడైతే జాబ్లో జాయిన్ అయ్యాం కాబట్టి చాలా బాధ్యతగా పనిచేయాలి కదా. సో దానివల్ల ఏంటంటే మనకు ఉన్న టైము మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ చేసి ఇంకా టైంకి స్కూల్కి చేరుకోవడంతోనే సరిపోతుంది. సో దానివల్ల టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయామని చాలా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. అలాంటిది కార్తీక మాసంలో శివయ్య దయ వల్ల ఆయనకి అభిషేకంతో పాటు పూజలు అన్నీ కూడా చాలా మనస్ఫూర్తిగా చేశామండి. సో అలా అంతేకాకుండా ఈ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత చాలామంది కొత్త ఫ్రెండ్స్ అయితే పరిచయం అయ్యారనమాట. సో నిజంగా వీళ్ళందరినీ చూసిన తర్వాత, వీళ్ళతో మాట్లాడిన తర్వాత మన లైఫ్ అనేది ఎన్ని మలుపులు తిరుగుతుందో ఒక మనిషి లైఫ్ అనేది నాకు అర్థమైందండి. ఎందుకంటే ఇంతకుముందు నేను చేస్తున్న పని వేరే, ఇప్పుడు నేను చేస్తున్న పని వేరే, ఒకదానికొకటి అస్సలు సంబంధం లేదు. కానీ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చానో, వచ్చి ఇక్కడ చాలామంది కొత్త మనుషులతో స్నేహం, పరిచయం అన్నీ ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏది కూడా మన చేతుల్లో ఉండదు. అంటే మన లైఫ్ మన చేతుల్లో ఉండదన్నమాట. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ గెస్ చేయలేరు. కానీ ఏది జరిగినా కూడా మన మంచికే అని అయితే మాత్రం ఖచ్చితంగా అర్థమైందండి. సో అదండి నేనైతే మీతో షేర్ చేయాలనుకున్న విషయం. అలా నా పరిచయమైన కొత్త స్నేహితులతో ఈ పూజలో అయితే పాల్గొని చాలా సంతోషంగా పూజనైతే చేసుకున్నాను అనమాట. కార్తీక మాసంలో శివయ్యకి చేయాల్సిన పూజలన్నీ ఇక్కడైతే చేసేసుకున్నాను.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సీదసాదనగ్స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజ.
తస్కరానాం పతగే నమో నమో వంచతే పరివంచతే స్నాయూనాం పతగే నమో నమో నిచేరవే పరిచరాగారణ్యానాం పతగే నమో నమః శృకావిభ్యో జగాగం సద్భ్యో ముష్ణతాం పతగే నమో నమో సమద్భో నక్తంచరభ్య ప్రకృంతానాం పతగే నమో నమో శ్నేషనే గిరిచరాయ కులుంచానాం పతగే నమో నమః విషమద్భో తన్వావిభ్యశ్చ వో నమో నమః తన్వానేభ్య ప్రతిధానేభ్యశ్చ వో నమో నమః ఆగచ్చద్భ్యో పద్మే స్థితాం శ్రియం స్వాహా. చంద్రాం ద్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టామదారాం తాం పద్మినీమే శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే స్వాహా. ఆదిత్యవర్ణే తపసోద్రిజాతో వనస్పతిస్తవ వృక్షోరబిల్వః తస్య ఫలాని తపసానంద మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ స్వాహా. ఉపైతమాం దేవసఖ కీర్తిః శమనినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే.
ఇదే ఫలితాన్ని ఇచ్చేస్తుంది. కాబట్టి దీన్ని తాకి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. లోపలికి నెయ్యి లోపల వేసేసి స్వాహ అలా వంచేసేసి
స్వాహా. మయి సప్తమదజిదండమ్మా.
అవి రెండు పక్కన పెట్టుకోండి. అవి రెండు పక్కన పెట్టేసుకోండి.
లేదులేండి మేడం, లంచ్ చేస్తున్నామని ఒక చిన్న.